Hi everyone, welcome to me and my ideas. అమ్మవారి శరన్నవరాత్రులకు దుర్గాదేవిని తొమ్మిది రూపాల్లో అలంకరించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అమ్మవారిని దుర్గాదేవిగా ఎలా అలంకరించుకోవాలో చూద్దాం. మనం రెడీమేడ్గా తయారు చేసుకున్న వరలక్ష్మీదేవి బొమ్మను ఉపయోగించి దుర్గాదేవి అలంకారం కూడా చేయబోతున్నాము. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అమ్మవారి భుజాల చుట్టూ చుట్టి పిన్ పెట్టుకున్నాను. ఆ బ్లౌజ్ పీస్ని నాలుగు మడతలుగా వేసుకున్నాను. అలాగే మరో రెండు పిన్నీసులు చేతుల కిందుగా పెట్టాను. ఇలా సెట్ చేయడం వల్ల బ్లౌజ్ వేసినట్టుగా ఉంటుంది. నేను ఇక్కడ చున్నీ తీసుకున్నాను. రెడ్ కలర్ చున్నీ యూస్ చేశాను. ఆ చున్నీని నిలువుగా రెండు మడతలు పెట్టుకొని కుచ్చుళ్ళలాగా పెట్టుకోవటం స్టార్ట్ చేశాను. కుచ్చుళ్ళు ఎంత చిన్నగా పెట్టుకుంటే చీర కూడా అంత కుచ్చుగా వస్తుంది. అందుకోసమనే కుచ్చుళ్ళు సాధ్యమైనంత వరకు చిన్నగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ కుచ్చిళ్ళన్నిటినీ కలిపి అమ్మవారి నడుం భాగం దగ్గర పెట్టి ఓ తాడుతో గట్టిగా కదలకుండా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత కుచ్చిళ్ళన్నిటినీ ఒకదాని మీదకొకటి పెట్టుకుంటూ నీట్గా సర్దుకోవాలి. ఇక్కడ మరొక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని అలాగే చిన్న కుచ్చిళ్ళు పోసుకొని అమ్మవారి భుజం మీదుగా వెనకాల నుంచి ముందు వైపు పళ్ళు వచ్చేలాగా సెట్ చేసుకున్నాను. ఆ తర్వాత కుచ్చిళ్ళన్నీ నీట్గా సర్దుకొని ఓ తాడుతో కట్టుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా అంచు ఉన్న బ్లౌజ్ పీస్ తీసుకుంటే బాగా కనిపిస్తుంది. కుచ్చిళ్ళన్నిటినీ ముందు నీట్గా సర్దుకున్న తర్వాత ఒక తాడుతో గట్టిగా కట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ రైట్ సైడ్ భుజం మీద పెట్టాను. నాకెందుకు అంతగా నిండుగా కనిపించలేదు. అందుకని లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టి తాడుతో కట్టేసుకుని ఆ తాడు కనిపించకుండా ఓ చీర లేస్ని నడుముకు వడ్డానంలాగా సెట్ చేశాను. తర్వాత మన దగ్గర ఉన్న నగలన్నీ అలంకరించుకోవాలి. ఇక్కడ అమ్మవారికి నాలుగు చేతులు అటూ ఇటూ ఉంటాయి కాబట్టి నేను కూడా మరొక నాలుగు చేతుల్ని అటువైపు రెండు ఇటువైపు రెండు కలిపి కుట్టాను. ఆ చేతులు ఎలా చేసుకోవాలి అన్నది మరొక వీడియోలో చూపించాను, చూడండి.
అమ్మవారి తొమ్మిది రూపాలలో తొమ్మిది వీడియోల్ని అప్లోడ్ చేస్తున్నాను. అన్ని వీడియోల లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్నిటినీ చూడగలరని ఆశిస్తున్నాను. అమ్మవారి ఫేస్ని సెట్ చేసుకున్నాను. వూల్ని హెయిర్ లాగా చేసుకొని అమ్మవారికి హెయిర్ని అలంకరించాను. ఇలా చేయగానే అమ్మవారి రూపం చాలా మారిపోతుంది. వెనకాల ఒక కిరీటం పెట్టుకొని అమ్మవారి చేతిలో ఆయుధాలని అలంకరించుకుంటే సరిపోతుంది. అమ్మవారి చేతిలో ఆయుధాలన్నీ కార్డ్బోర్డ్తో తయారు చేసి వాటిపైన గోల్డ్ కలర్ పెయింట్ వేశాను. అమ్మవారి చేతిలో శూలంతో సహా అన్నీ న్యూస్ పేపర్ కార్డ్బోర్డ్ యూస్ చేసి తయారు చేసినవేనండి. మన దగ్గర ఏదైనా పులిది సాఫ్ట్ అయి ఉన్నా లేదా సింహమైనా అమ్మవారి పక్కన పెడితే కరెక్ట్గా వాహనం లాగా సరిపోతుంది. లేదు అంటే ఏదైనా ఒక ప్రింట్అవుట్ తీసుకొని అమ్మవారి దగ్గర పెడితే దుర్గాదేవి అలంకరణ పూర్తవుతుంది. మీకు దుర్గాదేవి అలంకరణ నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా సజెషన్స్ ఏవైనా ఇవ్వాల్సినవి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.